శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి 18వ కీర్తన 33వ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఆధ్యాత్మిక జీవన యాత్ర సుదీర్ఘమైంది. ఈ సుదీర్ఘమైన యాత్రలో దేవుడు మనకిచ్చిన ఈ ఆయుష్కాలములో గమ్యానికి క్షేమముగా చేరాలంటే మనం పరిగెత్తాలి. అపోస్తులుడైన పౌలు బహుమానం పొందాలని నేను పరిగెడుతున్నాను అన్నాడు. చాలామంది దేవుని పిల్లలు పరిగెత్తే పాదాలు లేక బలహీన పాదములు కలిగిన వారుగా ఉన్నారు. లుస్త్రా అనే పట్టణంలో బలహీన పాదములు కలిగిన వాడొకడున్నాడని రాయబడింది. ఈనాడు దేవుని సంఘములో అనేకులు బలహీన పాదాలు కలిగిన వారుగా ఉన్నారు. భౌతికంగా ఏ విధమైన అంగవైకల్యం లేకుండా అనునాంగులుగా ఉన్నా ఆధ్యాత్మిక జీవితంలో అంగవైకల్యం అనేది ఆవరించింది. ఆత్మీయ జీవిత ప్రయాణంలో ముందుకు సాగలేని బలహీన పాదాలు, పరిగెత్తడం మాటటుంచి కనీసం నడవడం కూడా చేతగాని పరిస్థితుల్లో చాలామంది దేవుని పిల్లలు ఉన్నారు. దేవుడు చేసిన ఉపకారాలను, ఆయన ఇచ్చిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుని ప్రభుని స్తుతిస్తున్నాడు భక్త దావీదు. దేవుడు నా కాళ్లను జింక కాళ్ల వలె చేయుచూ ఉన్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచూ ఉన్నాడు. ఇది దేవుడు చేస్తూ ఉన్నటువంటి ఉపకారము, మహోపకారం. ప్రియమిత్రులారా, భౌతిక ఆశీర్వాదాలు ఎన్ని పొందుకున్నా ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు సాగలేని బలహీన పాదాలు మనకుంటే మనం వికలాంగులమే సుమా, అనునాంగులం కాదు. దేవుడు అనునాంగుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో కుంటివారిని బాగు చేసిన సందర్భాలు మనకు తెలుసు.
పేతురు యోహాన్లు దేవాలయపు ద్వారము దగ్గర భిక్షాటన చేస్తున్నటువంటి ఆ కుంటివానికి ఎలాగైతే యేసునామమున స్వస్థత అనుగ్రహించబడిందో, అదే రీతిగా ఈ దినాన మన బలహీన పాదాలు బాగుపడాలి. మన పాదాలు జింక కాళ్ల వలె మార్చబడాలి. ఎందుకంటే యేసునాథుని పాదాలు కూడా జింక కాళ్ల వంటివే. పరమగీత కావ్యము 2వ అధ్యాయంలో ప్రియుడైన యేసునాథుని వర్ణిస్తూ ఉంది సంఘకన్యక. నా ప్రియుని స్వరము వినబడుచుంది, అతడు గంతులు వేయుచు కొండల మీద ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నా ప్రియుడు ఇర్రివలే ఉన్నాడు, లేడివలే ఉన్నాడు. యేసునాథుని యొక్క పాదాలు చెంగు చెంగున దాటుతూ వెళ్తున్న లేడి పిల్లలాగున్నాయి. ఆయన పాదాలు వంటి పాదాలు మనకుండాలే తప్ప బలహీన పాదాలు, కుంటి పాదాలు కాదు. ప్రభువా, నీలాంటి నడక నాకు దయచేయి, నీలా పరిగెత్తడం నాకు నేర్పించు అని మనం దేవునికి ప్రార్థన చేయాలి. కేవలం 3.5 సంవత్సరాల సేవా జీవితంలోనే తండ్రి ఆయనకు అప్పగించిన పనిని సంపూర్ణంగా నెరవేర్చాడు ప్రభు. ప్రియమిత్రులారా, మనకిచ్చిన ఈ ఆయుష్కాలపు దినాలెన్నో మనకు తెలియదు. మన ఆయుష్కాలం ముగిసేలోపు మనకు దేవుడు నిర్ణయించిన పనిని మనం సంపూర్తి చేద్దాం. దానికి కావలసింది జింక పాదాలు. లేడి పాదాలలాగా మన పాదాలను తయారు చేయమని, చెంగు చెంగున దాటే జింకలాగా దేవుని సన్నిధిలో ఎత్తైన స్థలముల్లో నిలవబడుతూ దేవుని కొరకు శూరకార్యాలు చేయుదుముగాక. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక.